ఈరోజు హర్షకి ఆపరేషన్ సయాటికాకి. ఎంత అవుతుంది చూపించు టైం. అరౌండ్ 6:30 అవుతుంది. బయట వర్షం పడుతుంది, ఉరుములు మెరుపులతో కూడిన వర్షం. ఇది ప్రైవేట్ హాస్పిటల్ అనమాట.
ఇదేనా హారర్ మూవీ అనే ఆపరేషన్ ఉరుములు మెరుపులు బయట వర్షం.
నైట్ లోపల ఫుట్బాల్, వాలీబాల్, ఒక పెద్ద స్పోర్ట్స్ కాంపిటీషన్ జరిగింది.
ఎక్కడనే?
నా పొట్టలో. వాడు కిందికి మీదికి ఎక్కుడు దూకుడు తన్నుడు డిషం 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 అని ఆల్మోస్ట్ ఒక యుద్ధం చేసిండు లోపల పొట్టలో. నైట్ నిద్ర పోనీయలేదు వాడు.
నాకు ఆపరేషన్ ఉంది, ఎట్లా వంట లే మబ్బు అనా లేపినా నేను.
అవును, ఆపరేషన్ పొద్దున్న లేవాలనే కదా పన్నది. వాడు ఒకటే లేపుడు ఇట్లా ఇట్లా మధ్యలో అయితే పొట్ట పగిలి బయటకు వస్తాడేమో అన్నంత జంప్ చేశాడు.
మన లాస్ట్ వీడియోలో నేను యూకేకి వస్తుంటే హర్ష ఇండియాకి వచ్చాడు అని చెప్పేసి మెన్షన్ చేస్తే అందరూ కమెంట్స్లలో ఫుల్గా తిట్టిర్రు, ఎందుకు హర్ష అట్లా వెళ్ళినావు తను వదిలేసి అని చెప్పేసి. నాకు కూడా ఫుల్ కోపం వచ్చి ఉండే. కాకపోతే వాళ్ళ మదర్కి చాలా సివియర్గా హెల్త్ ఇష్యూస్ ఉండే అనమాట అంతకుముందు. సో తను ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా వచ్చి వాళ్ళ మదర్ని ఒకసారి కలవాలి, లేదంటే తనకి హెల్త్ అసలు సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి డిసైడ్ అయ్యిండు. సో అట్లా అని వాళ్ళ మదర్ని కలవడానికి ఇండియాకి వస్తే వాళ్ళ మదర్ కూడా తిట్టింది, అసలు నువ్వెందుకు ఇప్పుడు ఇండియాకి వచ్చినావు తను యూకేకి వెళ్తుంటే అని చెప్పేసి. సో హర్ష ఆల్రెడీ మంచిగా మా అందరి చేతులలో తిట్లు తిన్నాడు. యూకేకి వచ్చిన తర్వాతకి తనకి ఒక ఆపరేషన్ ప్లాన్ చేసి ఉండే. ఆ ఆపరేషన్ దేనికి అంటే మేము 6 ఇయర్స్ బ్యాక్ యూకేకి వచ్చినప్పుడు స్టూడెంట్స్లా ఉన్నప్పుడు పార్ట్ టైం జాబ్స్ చేస్తూ ఉండే. రెస్టారెంట్స్లలో వర్క్ చేస్తున్నప్పుడు హెవీ లిఫ్ట్ చేయాల్సి వస్తుండే అనమాట.
అట్లా హర్ష ఒకరోజు 1 అవర్ బాక్సెస్ కంటిన్యూస్గా లిఫ్ట్ చేస్తూ పైన ఫ్లోర్లో పెడుతూ ఉండే అనమాట. ఆ రోజు హర్షకి సయాటికా పెయిన్ అటాక్ అయిందనమాట. సయాటికా పెయిన్ అంటే మనకు బటక్స్ నుండి కింద లెగ్లో టో వరకు ఒక లాంగెస్ట్ నర్వ్ ఉంటుంది.
ఆ నర్వ్కి హర్ష కంటిన్యూస్గా ఇట్లా వంగి లేవడము, వెయిట్ లిఫ్ట్ చేయడం వల్ల మనకు స్పైనల్లో ఒక్కొక్క డిస్క్ మధ్యలో ఒక జెల్ లాంటిది ఉంటుందంట. ఆ జెల్ అనేది వచ్చి సయాటికా నర్వ్కి తగులుతూ ఉంటుంది. సో దానివల్ల ఎప్పుడు కాలు జలుపుతూ ఉంటుంది, కూర్చున్నా పడుకున్నా ఎలాంటి పోస్చర్లో ఉన్నా కానీ కాలు జలుపుతూ ఉంటుంది అనమాట. అది 5 ఇయర్స్ భరించిండు. కాకపోతే లాస్ట్ 8 మంత్స్ నుండి అసలు నిద్ర లేకుండా ఉండే అనమాట. అసలు చాలా సఫర్ అవుతూ ఉండే. అండ్ ఇక్కడ యూకేలో గవర్నమెంట్ హాస్పిటల్లో మనకి సర్జరీ చేయమంటే అంత ఈజీగా అపాయింట్మెంట్స్ ఇవ్వరు. ఎప్పుడు వెళ్ళినా కానీ ఫిజియో అట్లా ఇట్లా చేపిస్తూ ఉండే అనమాట. సో ఇంకా తను భరించలేక ఎట్లా వేరే ఆల్టర్నేట్ వేస్ వెతుకుతూ ఉంటుంటే వాళ్ళ కంపెనీలో మెడికల్ ఇన్సూరెన్స్ ఉంది అని తెలిసింది. సో దానికి ఆప్టిన్ అయితే ఆ మెడికల్ ఇన్సూరెన్స్ ద్వారా తనకి ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లో సర్జరీ జరుగుతుంది. యూకేలో మెడికల్ ఫెసిలిటీస్ చాలా బాగుంటాయి, బట్ అపాయింట్మెంట్స్ దొరకడము చాలా చాలా కష్టము. వాళ్ళు బేసిక్ ట్రీట్మెంటే చేస్తారనమాట ఎప్పుడు. ఇట్లా సర్జరీస్ కానీ సివియర్ ట్రీట్మెంట్స్కి అపాయింట్మెంట్స్ దొరకడం చాలా కష్టము. ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ అనే కాదు, గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కూడా ఇంతే బాగుంటాయి. సపరేట్ రూమ్ ఇచ్చి అసలు ఒక హోటల్ లాగా ఉంటుంది.
Brave.
మ్యాన్.
ఏం చెప్తున్నావు వాడికి?
ఆపరేషన్ అవుతుంది నాకని చెప్తున్నా. కడుపులో ఉన్నప్పుడు భయపడకు, బీ బ్రేవ్ అని చెప్తున్నా.
నువ్వు భయపడుతున్నావా, వాడిని భయపడద్దు అంటున్నావు?
Gonna be brave.
నాకు ఆల్మోస్ట్ 9 మంత్స్ పడ్డాయి. బ్రీతింగ్ హెవీ అవుతుంది, అసలు ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నా, ఎక్కువసేపు నడవలేకపోతున్నా. అంటే heavy breath in breathe out తీసుకోవాల్సి వస్తుంది. Because మా పొట్టోడు ఇప్పుడు కొంచెం పెరిగిండు పొట్టలో, అండ్ నా డయాఫ్రమ్ కొంచెం కంప్రెస్ అయి ఉంటుంది కాబట్టి.
ఈ ఆపరేషన్కి టోటల్ కాస్ట్ 5 lakh rupees అవుతుంది. ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి ఎవ్రీ మంత్ హర్ష శాలరీ నుండి ఇన్సూరెన్స్కి చాలా మినిమల్ అమౌంట్ కట్ అయ్యిద్ది. అట్లా కాకుండా మనం ప్రైవేట్గా చేయించుకోవాలి అంటే యూకేలో 5 lakhs అంటే 5,000 పౌండ్స్ అవుతుంది. ఇండియన్ కరెన్సీలో around 5 lakh rupees. So part time jobs చేసేటప్పుడు, వెయిట్ లిఫ్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వెయిట్ లిఫ్టింగ్కి ప్రాపర్ ట్రైనింగ్ ఉంటుంది. అది ఇక్కడ టేక్అవే షాప్స్లో, రెస్టారెంట్ షాప్స్లో మనకు ఆ ట్రైనింగ్ ఇవ్వరు. డైరెక్ట్ మనకు స్టాక్ వచ్చినప్పుడు లిఫ్ట్ చేయమంటారు అనమాట. సో అట్లా మాకు ప్రాపర్ ట్రైనింగ్ లేక, మేము వచ్చినప్పుడు అసలు చెప్పేవాళ్ళు ఎవరు లేక, దానివల్ల హర్షకు సయాటికా అటాక్ అయింది. తర్వాత మా షాప్లో, మేము వర్క్ చేసే షాప్లో ఎవరు జాయిన్ అయినా ప్రతి ఒక్కరికి మేము చెప్తూ ఉండే అనమాట, ఇట్లా ఈ పెయిన్ అటాక్ అయింది, జాగ్రత్త వెయిట్ లిఫ్ట్ చేసేటప్పుడు అని. ఎంతమందికి పాసిబుల్ అయితే అంతమందికి మేము చెప్తూ ఉన్నాము. బట్ బీ కేర్ఫుల్, వెయిట్ లిఫ్టింగ్కి ప్రాపర్ పోస్చర్ ఉంటుంది. ఎంత హెవీ లిఫ్ట్ చేసినా కానీ మనకు నడుము ఎఫెక్ట్ కాకుండా ఉండడానికి ప్రాపర్ ట్రైనింగ్ ఇస్తారనమాట. అవి మనకు టేక్అవే షాప్స్ ఇవ్వరు కాబట్టి మీరు యూట్యూబ్లో చూసి ఆ ప్రాపర్ పోస్చర్ నేర్చుకొని అప్పుడే వెయిట్ లిఫ్ట్ చేయండి. ఇలాంటి పెయిన్తో సఫర్ అవ్వడం చాలా కష్టము. హర్ష అసలు నిద్ర లేకుండా ఉండే లాస్ట్ 8 మంత్స్ అయితే నిద్ర ఒక 1 అవరే పడుకునేవాడు అనమాట. తనకి అసలు ఇంకా మెంటల్గా చాలా స్ట్రెస్ అవుతూ ఉండే. ఏ చిన్న టాపిక్ తీసినా కానీ అరుస్తూ ఉండేవాడు. నిద్ర లేకపోవడం వల్ల చాలా మెంటల్గా డిప్రెస్ అవుతూ ఉండే అనమాట తను. So be careful. And చాలామంది అడుగుతున్నారు, నాకు అరౌండ్ 8 to 9 మంత్స్లో ఉన్నా ఇప్పుడు నేను. మా బేబీ రావడానికి ఇంకో 1 మంత్ ఉంది. ఆ టైంలో హర్ష సర్జరీకి ఎందుకు వెళ్ళాడు అని చెప్పి. సో ఇది రీజన్ మెయిన్గా, తనకు అసలు నిద్ర ఉండట్లేదు. అండ్ బేబీ వచ్చాక ఇంకా రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అవుతాయి. తనని బేబీని క్యారీ చేయడము అవన్నీ చాలా అవసరము యాజ్ అ ఫాదర్గా. ఈ టైంలో తను ఆపరేషన్ చేయించుకుంటేనే బెటరు. అండ్ అపాయింట్మెంట్ కూడా మాకు ఇప్పుడే దొరికింది. ఎర్లీగా దొరికితే ఎర్లీగా చేయించుకునే వాళ్ళం, బట్ అన్ఫార్చునేట్లీ ఇట్లా లాస్ట్ మినిట్లో దొరికింది అపాయింట్మెంట్. సో అందుకే ఇప్పుడు చేయించుకోవాల్సి వచ్చింది.
ఇక్కడ యూకేలో హాస్పిటల్లో అడ్మిట్ అయితే, either government hospital or private హాస్పిటల్లో అడ్మిట్ అయితే పేషెంట్స్కి వాళ్ళే ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు. Breakfast, lunch, dinner, snacks, tea, coffee అన్నీ. విజిటర్స్కి ఉండదు, కాకపోతే పేషెంట్స్కి ఏం అడిగినా కానీ ఇస్తారనమాట తినడానికి. మనము వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా హాస్పిటల్లో అడ్మిట్ అయితే వాళ్ళకి ఫుడ్ తీసుకెళ్ళాలి అనే టెన్షన్ ఉండదు. అండ్ హాస్పిటల్లో ఉన్న రోజులు మెడిసిన్ కూడా వాళ్ళే ఇస్తారనమాట, ఎటు ఫ్రీ ఆఫ్ కాస్ట్.
మేము మార్నింగే వచ్చి జాయిన్ అయినాం కాబట్టి హర్షకి యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ తీసుకోవాలి, బట్ తీసుకోలేదు, ఎందుకంటే సర్జరీకి ముందు ఏం తినకూడదు.
అంటే బేసికల్గా ఇదంతా ఫ్రీ ఫెసిలిటీ అంటే ఫుల్లీ ఫ్రీ అని కాదు. మేము యూకేకి రావడానికి ముందు వీసా అప్లై చేసేటప్పుడు వీసాతో పాటు ఐహెచ్ఎస్ ఫీ అని ఒకటి పే చేస్తాము, ఇమిగ్రేషన్ హెల్త్ సర్చార్జెస్ అని. ఆ ఫీజు తోటి మాకు ఇక్కడ యూకేలో ఎలాంటి మెడికల్ ఫెసిలిటీస్ అయినా ఫ్రీగా చేస్తారనమాట. అపాయింట్మెంట్స్ దొరకకపోతే ఇట్లా ప్రైవేట్కి వెళ్ళాల్సి వస్తుంది. బట్ ఇట్లా గవర్నమెంట్ త్రూ వెళ్ళే మెడికల్ ట్రీట్మెంట్స్ అన్నీ చాలా డీలే ఉంటాయి అన్నమాట. అంత తొందరగా అపాయింట్మెంట్స్ దొరకవు. డాక్టర్ వచ్చారు ఇప్పుడే. సో తను ఎక్కడైతే ఆపరేషన్ చేయాలో అవి మార్కింగ్స్ పెడుతూ ఉన్నారు. ఈరోజు హర్షది థర్డ్ ఇన్ the queue అంట. హర్ష కన్నా ముందు 2 మెంబర్స్ ఉన్నారంట. హర్ష థర్డ్ పర్సన్ సర్జరీ చేయించుకునే వాళ్ళల్లో.
ఏ జపాక్ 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 జపాక్.
నువ్వు పాడుడు సరే, వాడు మూవ్ అవుడు సరే, ఇద్దరు డ్యాన్స్ ఎత్తురారు.
ఇట్లా
దులిపాడు, ఒక దులుపు దులిపాడు.
Finally then, getting it sorted. Okay, you're on that end.
Yeah, fine.
Yeah, cool.
Bye.
All right.
See you later. హర్షని operation థియేటర్కి తీసుకెళ్తున్నారు. యాక్చువల్గా ఇది కొంచెం మేజర్ సర్జరీయే, బోన్కి చేస్తున్నారు. And also there is a nerve involved in it, sciatica nerve. So కొంచెం మేజర్ సర్జరీయే. ఫస్ట్లో అయితే మేము ఇంకా వాకింగ్ స్టైల్ చేంజ్ అవుద్ది సర్జరీ చేయించుకుంటే అట్లాంటి కొన్ని థింగ్స్ విన్నాం అన్నమాట. సో దానికోసం కూడా భయపడి ఉండే అసలు సర్జరీకి వెళ్ళాలా వద్దా అని. నాకు కూడా బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చారు. సో ఇదేమో బెర్రీస్ది yogurt and some cereals, orange juice, milk. అయ్యా మిల్క్ చల్లగా ఉంది. ఇన్స్టాగ్రామ్లో నేను హర్ష సర్జరీ గురించి ఒక రీల్ పోస్ట్ చేస్తే చాలామంది దాని కింద కమెంట్స్ చేసిర్రు, మేము కూడా ఈ పెయిన్తో సఫర్ అవుతున్నాము, ట్రీట్మెంట్కి ఎంత కాస్ట్ అయింది అండ్ is it recommendable అట్లా అని చెప్పేసి. దీనికి ముందు మేము చాలా వేస్ ట్రై చేసినాము సయాటికా పెయిన్ రిలీవ్ చేయించుకోవడానికి. లైక్ అక్యుపెంచర్ కానీ, cupping, physio and pain killers వేసుకున్నాడు కొన్ని రోజులు. అట్లా ఏది వర్క్ అవ్వలేదన్నమాట 5 years నుండి. ఈవెన్ ఇప్పుడు సర్జరీకి వెళ్ళాలా వద్దా అనేది కూడా చాలా కన్ఫ్యూజన్లో ఉండే. హర్ష వాళ్ళ ఆఫీస్ వాళ్ళు కూడా don't go for surgery, అసలు సర్జరీ అంటేనే టిపికల్ థింగ్, లైఫ్ కొంచెం కాంప్లికేట్ అవుతుంది అట్లా అని చెప్పేసి చాలామంది వద్దనే అన్నారు. బట్ అసలు ఈ ట్రీట్మెంట్ హెల్ప్ అయిందా లేదా అనేది నేను తర్వాత వీడియోస్లో చెప్తా. ఎందుకంటే సర్జరీ అయిన వెంటనే ఇట్లా బాగుంది రిలీవ్ అయిందని చెప్పేసి నేను కమెంట్ చేయలేను కదా. హర్షన్ తీసుకొచ్చారు ఆఫ్టర్ 1 అవర్ తర్వాత. అయితే హర్షన్ తీసుకురాగానే చెవు దగ్గర ఏదో స్టిక్కర్ వేసిందనమాట. నాకు భయం వేసింది, అసలు చెవుకేం జరిగింది, సర్జరీ వెనక బ్యాక్ స్పైన్లో కదా అని చెప్పేసి. కాకపోతే హర్ష ఒకటి పిచ్చి చెవు పోగు ఒకటి పెట్టుకుంటాడు, దానికి స్టిక్కర్ వేసిరంట. నాకు ఏదన్నా
సర్జరీ ఫెయిల్ అయిందా లేకపోతే అసలు ఏమైంది, చెవు దగ్గర టచ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని అసలు ఒకటేసారి గుండెలు దడబుట్టినట్టు అయింది. సో తనని తీసుకొచ్చినాక మొత్తం బెడ్లో అంతా సెట్ చేసిరనమాట. ఇప్పుడు లైక్ తను కూర్చొని తినడానికి, పైకి మూవ్ చేయడానికి వీళ్ళు హెల్ప్ చేస్తున్నారు.
One, hold on.
పాపం అనస్థీషియా ఏం జరిగింది తెలియలేదు Harsha నీకు. 40 minutes ఇప్పుడే లేచినావు నువ్వు కూడా?
10 minutes అవుతుంది.
పెయిన్ వస్తుందా? అసిస్టెంట్ బెల్ అంటే ఏదైనా కావాలి అంటే ఇది నొక్కాలి Harsha.
1 కోటి రూపాయలు ఇస్తారా? 1 కోటి రూపాయలు ఇస్తారా?
దేనికి ఇద్దరు కోటి రూపాయలు ఆపరేషన్ చేసి వాళ్ళే కోటేస్తారా?
ఏదైనా కావాలంటే నొక్కమన్నా.
నీకు ఇంత లేవలేకపోతున్నావు కానీ పంచులు మాత్రం తగ్గుతలేవు.
You okay?
Yeah.
Sorry, I'm just going to write this down. I'm going to do it one more time. I do apologise. We do really like them. Sorry. Okay, I'll leave you for now. Okay.
ఉండు ఉండు.
ఏమైంది?
అది బంక బంక తట్టుకుంటుంది.
ఇంకో గ్లాస్ చెప్పనా జ్యూస్?
చాలే.
ఇంకొకటి తిను. తిన్నాను, మళ్ళీ ఎప్పుడు తెస్తారు?
ఇది పెట్టు చాలు.
ఏది? గిదే.
అరసలే.
ఏం కావాలి? ఏం కావాలి?
అరసు అరసు.
వద్దు, తిను ఫస్ట్. ఇది లైట్ ఇట్లా గుచ్చుతా, ఇట్లా గుచ్చినప్పుడు వెనక రక్తం వస్తుంది చూడు, అప్పుడు వస్తుంది, సరేనా?
Yeah. All right, so you slide back as far as is comfortable, slide back down. Okay? Back down for me. And then you're going to do the other side for me, okay? So you're going to
హర్షకి surgery అయిపోయి ఆల్మోస్ట్ ఒక 4 అవర్స్ అవుతున్నట్టుంది. ఈలోపే ఫిజియోథెరపిస్ట్ వచ్చి ఫిజియో చేపిస్తున్నాడు అనమాట. ఎంత తొందర లేచి నడవడం కానీ మనం ఎక్సర్సైజెస్ చేయడం కానీ స్టార్ట్ చేస్తే అంత తొందర రికవరీ అవుతుందని చెప్పేసి చెప్తున్నాడు తను. అసలు పడుకోనివ్వలేదన్నమాట. వచ్చి మెల్లగా లేపి నడిపిస్తున్నాడు. అప్పుడే కొంచెం లేస్తే కళ్ళు తిరుగుతాయి అని చెప్పేసి తను పట్టుకొని మెల్లగా నడిపిస్తున్నాడు. అండ్ కొన్ని ఎక్సర్సైజెస్ చెప్పి వెళ్ళిండు. బట్ హర్షకి మత్తు వల్ల కంటిన్యూస్గా నిద్ర వస్తుంది. వాళ్ళు వచ్చి కంటిన్యూస్గా లేపుతున్నారు. డిన్నర్ టైం అయింది. హర్షకి డిన్నర్ వచ్చినాక అది తినిపించేసి నేను వెళ్ళిపోతున్నా. ఇంకా మనల్ని విజిటర్స్ని ఉండనియరు అనమాట హాస్పిటల్స్లో, వాళ్ళే చూసుకుంటారు. Harsha దగ్గర అసిస్టెన్స్ బెల్ ఉంది చూపించా కదా, సో అది నొక్కితే వాళ్ళే వచ్చి ఏ హెల్ప్ అయినా చేస్తారు. అసలు విజిటర్స్ని ఏ పేషెంట్ దగ్గర ఉండనియరు అనమాట. After 10, after 11 or 12, depends on the hospital timings.
ఇది నెక్స్ట్ డే నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చిన. నేను వచ్చేసరికి హర్ష ఫ్రెష్ అప్ అయ్యి ఉన్నాడనమాట. కాకపోతే ఫస్ట్ వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కళ్ళు తిరిగి పడిపోయాడంట. అప్పుడే నర్స్ వచ్చి హెల్ప్ చేసిందని చెప్పి చెప్పిండు. మనల్ని అయితే ఉన్నివ్వరు, బట్ వాళ్ళు జాగ్రత్తగానే చూసుకుంటారు. సో నేను ఖచ్చితంగా వెళ్ళాల్సి వచ్చింది. అండ్ ఆల్సో నేను నా డ్యూ డేట్ లాస్ట్ వీక్ వరకు వర్క్ చేస్తున్నా. ఇంటికి వెళ్ళి మార్నింగ్ ఒక కాల్ ఉంటే అటెండ్ అయ్యి రావాల్సి వచ్చింది, లేటుగా వచ్చిన కొంచెము. అండ్ హర్షని 2 డేస్ అట్లా అబ్జర్వేషన్లో ఉంచడం కోసం అని చెప్పి హాస్పిటల్లోనే ఉండమన్నారు అనమాట. సో ఫిజియో చేపిస్తూ అండ్ ఇంకేదన్నా సర్జరీలో కాంప్లికేషన్స్ ఉంటే చెక్ చేయడం కోసం అని చెప్పి ఇక్కడే ఉండమన్నారు 2 డేస్. బట్ తను మెల్లగా వాక్ చేస్తూ ఉండడము, దానివల్ల depends on how fast he is recovering అనే దాన్ని బట్టి డిశ్చార్జ్ చేస్తారు. సర్జరీ స్పైన్కి అయింది కాబట్టి కొంచెం బాడీలో ఎట్లాంటి మూమెంట్ ఇచ్చినా అక్కడ ప్రెషర్ అవుతూనే ఉండే అనమాట. సో ఆ పెయిన్ కంట్రోల్ చేసుకోవడం కోసమని పెయిన్ కిల్లర్స్ రాసిరు. అవి కూడా చాలా పవర్ఫుల్ పెయిన్ కిల్లర్స్ రాసిరు, కోడైన్ అని. అవి ఆల్మోస్ట్ 6 వీక్స్ వేసుకోమని చెప్పారు అనమాట. అవి చాలా పవర్ఫుల్, అంటే అవి వేసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. దానికి సంబంధించిన మెడిసిన్ అవన్నీ ఇచ్చి ఇంకా డిశ్చార్జ్కి ప్రిపేర్ చేస్తున్నారు హర్షని.
So before discharge, jacket potato with baked beans and fruits bowl ఇష్టం రా. సో రూమ్ వెకేట్ చేస్తున్నాం ఈరోజు, హర్ష డిశ్చార్జ్ అవుతుండు. ఉన్నాయి ఏమన్నా?
ఉన్నాయి, లంక బిందెలు ఉన్నాయి, లంక బిందెలు.
అని తీసుకున్నాం కదా. నీ ఫోను.
నీ ఫోన్.
చార్జర్. అయ్యో, నా ఫోన్ రికార్డ్ చేసేది నా ఫోన్.
నా ఫోన్ నా జేబులో ఉంది.
చార్జర్ అంతే. పద, ఎక్కడైనా హాస్పిటల్కి వస్తే వెళ్ళిపోవాలని ఉంటుంది కానీ ఇక్కడ ఈ రూమ్ చూస్తుంటే పోబుద్ది కావట్లేదు. ఉండేం చేస్తావు, రేపటి వరకు పోదాం పైగా.
రేపు ఉండొస్తానా? వాళ్ళు బెల్లు కొట్టగానే ఫ్రూట్స్ వస్తున్నాయి, బెల్లు కొట్టగానే కాఫీ వస్తుంది, బెల్లు కొట్టగానే ఫుడ్ వస్తుంది.
ఇంకేమొస్తున్నాయి బెల్లు?
దాంతోపాటు అమ్మాయి వస్తుంది.
Okay, bye. Okay, మన పొట్టోడు పొట్టలో ఉన్నప్పుడు నీకు
పొట్ట ఈరరు.
ఆపరేషన్ అయింది.
So that's all for our today's video. హర్షకి ఇట్లా సర్జరీ ఉందని చెప్పి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసినప్పుడు చాలామంది విషెస్ చెప్పారు, బ్లెస్ చేశారు. Thank you so much for all your wishes and blessings. And మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అప్పటి వరకు సెలవు. ఇట్లు మీ శ్రావణి.